మన జీవితంలో ఒక చేదు నిజం ఏంటి అంటే, మనం సాధించిన విజయం అందరికీ కనిపిస్తుంది. కానీ మనం విజయం కోసం చేసే ప్రయత్నం, మనం దానికోసం ఫెయిల్ అవ్వడం, దానికోసం పడుతూ లేస్తూ పరిగెత్తడం, ఇది ఎవరికీ కనిపించదు. అలా మనం కొన్నిసార్లు ఫెయిల్ అయినప్పుడు మన బాధని మన మనసులోనే దాచేసుకుంటాం. విఫలమైనప్పుడు ఎంత బాధ ఉంటుంది అనేది మన మనసుకు మాత్రమే తెలుసు. కానీ నువ్వు ఫెయిల్ అవ్వడం లేదా విఫలమవడం తప్పు కాదు. కానీ అలా నువ్వు విఫలమైన తర్వాత ఏం చేస్తావు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటావు అన్నదే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. వైఫల్యం అనేది మన జీవిత కథకి ముగింపు కాదు. అది మన జీవితాన్ని కొత్త దారుల్లో కొత్తగా ప్రారంభించడానికి వచ్చిన అవకాశం. కాబట్టి అలా మనం ఫెయిల్ అయినప్పుడు, అలా మనం విఫలమైనప్పుడు, మన జీవితంలో వైఫల్యం మనకు ఎదురైనప్పుడు మనం ఏం చేయాలి, ఎలా ఆలోచించాలి అనే కొన్ని అంశాలను గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. మీరు విఫలమైనప్పుడు లేదా ఫెయిల్ అయినప్పుడు ఆగిపోండి. కొద్దిసేపు, కొన్ని రోజులు నిదానంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం విఫలమైనప్పుడు మనలో కలిగే మొదటి చర్య భయం. మనలో ఆ భయం వల్ల ఒక రకమైన కోపం తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి మనం అప్పుడు తొందరపడి తప్పుడు నిర్ణయాలను తీసుకుంటాం. అందుకే చిన్న విరామం తీసుకొని పరుగును ఆపి కాసేపు ప్రశాంతంగా ఊపిరి తీసుకొని శాంతంగా ఉండండి. మీ మనసులోని అన్ని ఎమోషన్స్ కంట్రోల్లోకి వచ్చి శాంతించి, మీ మనసు శాంతించినప్పుడు తర్వాత మీరు తదుపరిగా ఏం చేయాలనేది ఆలోచించండి. రెండవది అంగీకారం. మీరు విఫలమైనప్పుడు, ఫెయిల్ అయినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, అది ఎందుకు అలా జరిగింది అని ఆలోచించకుండా మీరు జరిగిన దాన్ని అంగీకరించండి. అలా జరిగిన నిజాన్ని, జరిగిన వాస్తవాన్ని అంగీకరించకుండా నాకు ఎప్పుడూ ఇంతే, నాకు అదృష్టం లేదు, నేను ఏం చేసినా ఇలాగే అవుతుంది, ఎప్పుడు కూడా అన్నిట్లో ఫెయిల్ అవుతూనే ఉంటాను, ఇలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకండి. జరిగిన దాన్ని అంగీకరించి ఇప్పటి వరకు నేను చేసిన ప్రయత్నం ఫలితాన్ని ఇవ్వలేదు, ఇది సరైన దిశ కాదు అని ఆలోచించి సరైన దిశలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. నీ జీవితంలో జరిగిన వైఫల్యం నీ జీవితానికి ముగింపు కాదు. అది నీ జీవితంలో జరిగిన ఒక సంఘటన మాత్రమే.
కాబట్టి దాని గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోకండి. మనం మొత్తం అలా జరిగిన ఫలితాన్ని చూసి చాలాసార్లు నిరాశలో కూరుకుపోతాం. ఇక నా జీవితం మారదేమో అని బాధపడుతూ ఉంటాం. కానీ అలా నిరాశ చెందకుండా, అలా బాధపడకుండా నిజంగా తప్పు ఎక్కడ జరిగింది, ఇది నేను వేసుకున్న ప్రణాళిక లోపమా, లేదా నా ప్రయత్నంలోనే ఏదైనా లోపం ఉందా, ఇలాంటి విషయాలను ఒక్కసారి మీకు మీరుగా పరిశీలించుకోండి. మీలో ఉన్న 1-2 నిర్దిష్టమైన తప్పులను మాత్రమే వెతికి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని మొత్తాన్ని తప్పుగా చూసి అసలు మొత్తం తప్పే అనుకోవడం కూడా తప్పే. ఇక నాలుగవది, మీరు అనుకున్న పనిలో విజయం సాధించినప్పుడు, విఫలమైనప్పుడు మీరు మీ ప్రణాళికను మార్చండి. అదే పనిని, అదే ప్రయత్నాన్ని మరో రకంగా, మరో పద్ధతిలా చేసే ప్రయత్నం చేయండి. మీరు నేర్చుకున్న పాఠాలను ఉపయోగించి కొత్తగా మీ వ్యూహాన్ని రచించండి. మీ పెద్ద లక్ష్యాలను చిన్న చిన్న దశలుగా విభజించి వాటిని సాధించడానికి ప్రయత్నించండి. మరీ ముఖ్యంగా ఆ రంగంలో ఇప్పటికే విజయం సాధించిన కొందరి సలహాలు, సూచనలు తీసుకోండి. వారి గురించి అన్వేషించి తెలుసుకోండి. ఇక ఐదవది, మనం విఫలమైన తర్వాత, ఓడిపోయిన తర్వాత మనలో ఆత్మవిశ్వాసం అనేది చాలా మట్టుకు దెబ్బతింటుంది. కాబట్టి మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి వృద్ధి చేసే ప్రయత్నం చేయండి. మీ లక్ష్యాలను ఎలా చేరుకోగలరు, దానికి మీ వద్ద ఉన్న ఆలోచనలేంటి అని ఇలాంటి ఆలోచనలతో మీలోని సానుకూల దృక్పథాన్ని పెంచుకోండి. మీలో మీకు ఆత్మవిశ్వాసాన్ని వృద్ధి చేసుకోండి. ఇక ఆరవది, మనం ఓడిపోయినప్పుడు లేదా విఫలమైనప్పుడు చాలాసార్లు మన లక్ష్యాన్ని మార్చుకుంటాం, లేదు అంటే మన ప్రయత్నాన్ని మొత్తానికే విరమించుకుంటాం, ఇది మనతోని కాదులే అని. కానీ ఎప్పుడూ కూడా అలా మొత్తానికి వెనుకడుగు వేయకండి. అలాగే మీరు సరైన సమయం కోసం కూడా ఎప్పుడూ వెయిట్ చేయకండి. అలా ఎదురు చూస్తూ కూర్చుంటే ఎప్పటికీ ఎదురు చూస్తూనే కూర్చుంటారు. కాబట్టి మనకు సరైన సమయం అంటూ ఏదీ లేదు. మీ ప్రయత్నాన్ని మళ్ళీ అదే పనిని మీరు చిన్నగా ప్రారంభించండి. కానీ వెంటనే ప్రారంభించడం అనేది చాలా అవసరం, మరీ ముఖ్యం. ఎక్కువ గ్యాప్ తీసుకోవద్దు. గుర్తుంచుకోండి, మన ప్రయత్నమే మన వైఫల్యాన్ని మన వృద్ధిగా మార్చుతుంది. పడి లేవడమే జీవితం. కాబట్టి నిలకడగా అదే పనిలో ఉండే ప్రయత్నం చేయండి. గుర్తుంచుకోండి మిత్రులారా, మన జీవితంలో 1-2 సార్లు విఫలమైతే మనం విఫలమైనట్టు కాదు.
ప్రతిరోజు చిన్న చిన్న అడుగులు వేయండి. అలా అడుగులు వేస్తూ వేస్తూ మీ దారిని మెరుగుపరుచుకోండి. అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి. మీలో శక్తి ఉంది, ధైర్యం ఉంది. కాబట్టి విఫలమైతే భయపడకండి. దారిని మార్చండి, ప్రణాళికలు మార్చండి, మళ్ళీ చర్య తీసుకోండి. విఫలమవడం అనేది మన జీవిత పుస్తకంలో ఒక పేజీ మాత్రమే. ఇంకా పుస్తకం మొత్తం పూర్తవలేదు. కాలమనే పెన్ను నీ చేతిలోనే ఉంది. పేజీని తిప్పి కొత్త చాప్టర్ని నీకు నచ్చినట్టుగా రాసుకో. నిన్ను నీవు ఆపకుండా ముందుకెళ్తే విజయం అనేది ఎంత దూరంలోనూ లేదు, గుర్తుపెట్టుకో.